Hello hi welcome back Roshini collection. చూస్తున్నారు కదండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తూనే ఉండండి. మంచి వెరైటీస్ అయితే ఉంటాయి ఇందులో. మీకు నచ్చిన ఐటెంని హ్యాపీగా ఇంట్లో కూర్చొని పర్చేస్ అయితే చేసేసుకోవచ్చు. చాలా మంచి కలెక్షన్ అయితే అవైలబిలిటీలోకి వచ్చేసిందండి. ఇవే కాదు, ఛానల్లో చాలా కలెక్షన్ ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. మీకు నచ్చిన ఐటెంని ప్రైస్ ఉండేటట్టు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి షేర్ చేసినట్టయితే ప్రజెంట్ అవైలబిలిటీ చెక్ చేసి మీతో చెప్పడం జరుగుతుంది. అవైలబుల్గా ఉంది అని రిప్లై వచ్చిన వెంటనే పేమెంట్ చేసి పేమెంట్ స్క్రీన్ షాట్ కూడా పెట్టి మీ ఆర్డర్ అయితే బుక్ చేసేసుకోండి. వన్స్ పేమెంట్ చేసి మీరు స్క్రీన్ షాట్ పెట్టిన వెంటనే మీ ఆర్డర్ అయితే కన్ఫర్మ్గా బుకింగ్ అయిపోతుంది. మీకు రిసీవ్ అవ్వడానికి seven to eight days time అయితే పడుతుందండి. వచ్చిన వెంటనే ఓపెనింగ్ వీడియో తీయాలి, ఎందుకంటే వచ్చే ప్రాసెస్లో ఏమైనా డ్యామేజ్ అయినా లేదా ఇన్కరెక్ట్ జ్యువెలరీ మీకు రిసీవ్ అయినా మీకు ఎక్స్చేంజ్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. అది కూడా పార్సల్ కట్ చేస్తూ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఓపెనింగ్ వీడియో తీసినట్టయితే అది మీకు అవైలబిలిటీలోకి వస్తుందండి. లేకపోతే మీకు వీడియో అనేది యాక్సెప్ట్ చేయరు, జ్యువెలరీ అనేది ఎక్స్చేంజ్లోకి రాదు. ఇంకా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సింగిల్ ఐటమ్ తీసుకున్నా, మీరు టెన్ ఐటమ్స్ తీసుకున్నా సరే, ఎన్ని ఐటమ్స్ తీసుకున్నా మీకు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. కాబట్టి మీకు నచ్చిన ఐటమ్ని హ్యాపీగా పర్చేస్ అయితే చేసేసుకోండి, ఏమాత్రం ఆలోచించకుండా. క్వాలిటీ చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. ఫస్ట్ క్లాస్ జ్యువెలరీని మేము ఎప్పుడు ప్రొవైడ్ చేస్తుంటాము. మీకు డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వచ్చేస్తుంది కాబట్టి చాలా తక్కువ బడ్జెట్లోనే ఫస్ట్ క్లాస్ జ్యువెలరీ అనేది వచ్చేస్తుంది. ఎవరు మిస్ కాకుండా వెంటనే పర్చేస్ అయితే చేయడానికి ట్రై చేయండి. లిమిటెడ్ స్టాక్ అవైలబుల్గా ఉంది. చాలా కలెక్షన్ అనేది ఉంటుంది. చూస్తున్నారు కదా, ఎన్ని వెరైటీస్ అంటే చాలా చాలా ఉంటాయి. మీకు బీట్ కలెక్షన్లో కూడా దొరికేస్తాయి, సీజర్లో ఉంటాయి, బ్లాక్ బీట్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, చాలా మంచి కలెక్షన్ అండి. ఇయర్ రింగ్స్ అయితే ఇంతకన్నా మంచి కలెక్షన్స్ మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి వెళ్ళి సెర్చ్ చేసేయండి, మీకు నచ్చిన ఐటెంని పర్చేస్ అయితే చేసేసుకోండి. ఇంకా పేమెంట్స్కి వచ్చేసరికి మీకు ఆన్లైన్ పేమెంట్స్ అవైలబుల్గా ఉంటాయి. ప్రజెంట్ అయితే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు. ఆన్లైన్ పేమెంట్ ఓకే అనుకున్న వాళ్ళు అమౌంట్ పే చేసి మీ ఆర్డర్ అయితే బుక్ చేసేసుకోండి. ఇప్పటికీ కూడా ఒక టెన్ కాల్స్ కానీ టెన్ మెసేజ్ కానీ వచ్చాయనుకోండి, అందులో ఒక కస్టమర్ మెసేజ్ ఎలా ఉంటుందంటే ఇది ట్రస్టా ఫేకా అని కూడా అడిగే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారండి. ఎందుకు అలా అడుగుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. నేను ఆల్ ఆల్మోస్ట్ చాలా వరకు కస్టమర్స్ ఇచ్చిన ఓపెనింగ్ వీడియోస్ నేను యూట్యూబ్లో పెట్టడానికి నేను ట్రై చేస్తున్నాను, పెట్టాను కూడా. అవన్నీ చెక్ చేస్తే మీకు తెలుస్తుంది ఇది ట్రస్టా ఫేకా, క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటి అనేది. మీరు అవన్నీ చూడకుండా నాకు కాల్స్ చేసి మెసేజ్ చేసి అడిగితే నేను ఎలా ప్రూవ్ చేసుకుంటాను చెప్పండి. నేను డిస్క్ లింక్ కూడా నేను Instagram లింక్ కూడా డిస్క్రిప్షన్లో అనేది యాడ్ చేస్తున్నాను. ఒకసారి క్లిక్ చేసి చూసినట్టయితే మీకు తెలిసిపోతుంది. నేను యూట్యూబ్లో అన్నీ పెట్టలేను, ఎందుకంటే వాళ్ళు పర్మిషన్ ఇవ్వరు కాబట్టి. యూట్యూబ్లో ఓపెనింగ్ వీడియోస్ ఏమి నేను ఎక్కువగా పెట్టలేను. ఒకటి రెండు మూడు అయితే పెట్టానేమో కానీ అన్నీ అయితే నేను పెట్టలేదు. ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి చెక్ చేయండి. ఆల్మోస్ట్ తీసుకున్న కస్టమర్స్ అందరూ ఇచ్చిన రివ్యూస్ ఇంకా ఓపెనింగ్ వీడియోస్ అన్నీ నేను ఇన్స్టాలో పెట్టాను. లింక్ డిస్క్రిప్షన్లో ప్రతి వీడియోలో ఇస్తున్నాను, ఈ వీడియోలో కూడా ఇస్తాను. ఒకసారి క్లిక్ చేసి లింక్ని ఒకసారి వెళ్ళి మీరు చూసేయండి, చెక్ చేసేయండి. మీ క్వాలిటీ కూడా తెలుస్తుంది. ఇంకా ఐటెం వస్తుందా రాదా, ఇది ట్రస్ట్ ఆఫ్ ఫేక్ అనేది కూడా తెలుస్తుంది. మీకు ట్రస్ట్ అనిపించిన తర్వాత అప్పుడు పర్చేస్ అయితే చేయండి. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసేయండి. ఇంకా మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలి అనుకున్నారు కమెంట్ చేసేయండి.